హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం భీష్మ పితామహ గురించి తెలుసుకుందాం. తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉన్న భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు భీష్మాష్టమి. ఈ కథనంలో భీష్మాష్టమి ఎప్పుడు, భీష్మాష్టమి ప్రత్యేకత ఏమిటి అనే వివరాలు తెలుసుకుందాం. భీష్మ ప్రతిజ్ఞ గురించి ముందుగా తెలుసుకుందాం. సంతన మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడి ఓడిపోయినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాసం శుద్ధ అష్టమి రోజున శరీరాన్ని విడిచిపెట్టిన మహానుభావుడు భీష్మ పితామహుడు. మహాభారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి మాఘశుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. భీష్ముడు అంపశయ్యపై 58 రోజులున్నట్లుగా మహాభారతంలో స్పష్టంగా ఉంది. ఇక భీష్మాష్టమి విశిష్టత. వ్యాసమహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి వివరణ ఉంది. దాని ప్రకారం మాఘశుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వదినం. భీష్మాష్టమి రోజు అందరూ ఏం చేయాలి? ఈ రోజు ప్రతి ఒక్కరూ భీష్మునికి తర్పణం విడవాలని స్మృతి కౌస్తుభం తెలుపుతున్నది. బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేరు. కాబట్టి భీష్ముని మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ విధంగా తర్పణం, శ్రాద్ధం చేసిన వారికి సంవత్సరం పాపం నశిస్తుందని భావన. ఇక ఈరోజు విష్ణు పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. తామర పువ్వులు, తులసి దళాలు, మల్లెపూలతో విష్ణుమూర్తిని అర్చించి అనంతరం విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఈ దానాలు శ్రేష్టం. ఈరోజు బ్రాహ్మణ కుమారులకు ఒడుగు చేయడానికి అయ్యే ధనం దానంగా ఇవ్వడం సర్వశ్రేష్టమని శాస్త్రవచనం. అలాగే ఈరోజు గోవుకు గ్రాసం అందించడం, పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా చాలా మంచిది. బ్రాహ్మణులకు ఛత్రదానం, పాదరక్షలు, వస్త్రదానం చేయడం కూడా చాలా మంచిది. అలా చేసినందున పితృదేవతలు సంతోషిస్తారని చెబుతారు. ఇవేనండి భీష్మ పితామహ గురించి చాలా ముఖ్యమైన కొన్ని విషయాలు, అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe.